హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆర్టీసీ ఉద్యోగులకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. ఆర్టీసీ ఉద్యోగులకు ఎన్నికల కమిషన్ గుడ్ న్యూస్. పోలింగ్ రోజులు విధులు నిర్వర్తించే ఆర్టీసీ ఉద్యోగులకు పోస్టల్ బ్యాలెట్ సదుపాయం కలిగించాలని జిల్లా కలెక్టర్లకు ఎన్నికల కమిషన్ ఆదేశించింది. అలాగే అత్యవసర విభాగాల్లో ఉండే 33 శాఖలకు చెందిన ఉద్యోగులకు కూడా ఈ పోస్టల్ బ్యాలెట్ సదుపాయం అందుబాటులోకి తెచ్చింది. రైల్వే, విద్యుత్, ఫైర్, అంబులెన్స్, హెల్త్ మరియు పోలీస్, ఫుడ్ కార్పొరేషన్తో పాటు తదితర డిపార్ట్మెంట్లలో పనిచేసే ఉద్యోగులకు ఎన్నికల కమిషన్ అనుమతి పొందిన మీడియా సంస్థల్లో పనిచేసే మీడియా ప్రతినిధులకు కూడా పోస్టల్ బ్యాలెట్ సదుపాయం కల్పిస్తూ ఎన్నికల కమిషనర్ ఉత్తర్వులు జారీ చేసింది. సో ఫ్రెండ్స్, రైల్వే ఉద్యోగులకు, విద్యుత్ ఉద్యోగులకు, అలాగే ఫైర్, అంబులెన్స్, అలా పోలీస్ ఉద్యోగులకు, కొన్ని మీడియా సంస్థల్లో పనిచేసే మీడియా ప్రతినిధులకు కూడా పోస్టల్ బ్యాలెట్ సదుపాయం అయితే కల్పించారు ఫ్రెండ్స్. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.